నమస్తే. మనం డెవలప్ చేసుకోవాల్సిన సద్గుణాల గురించి మాట్లాడుకుంటున్నాము. ఆ సిరీస్లో ఇది మూడవది. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే virtue constancy of aim and effort, one pointedness, లక్ష్య సాధన. ఒక లక్ష్యంపై ఏకాగ్రత ఉంచి ఒకటేసారి 10 పనులు మొదలుపెట్టి అన్నీ ఆపేయడం కంటే ఒక పని మొదలుపెట్టి ఆ లక్ష్యాన్ని సాధించడానికి నిరంతరము శ్రమించగలగాలి. మనం ఏం చేస్తాము? ఆరంభింపరు నీచ మానవులు అన్న పద్యంలాగా కొంతమంది అసలు మొదలే పెట్టరు. ఒక పని మొదలు పెట్టాలంటే అబ్బో ఇంత కష్టపడాలా అని అసలు మొదలే పెట్టరు. కొంతమంది మధ్యములు ఏం చేస్తారు? మొదలుపెట్టి మధ్యలోనే వదిలేస్తారు. ఉత్తములైన వాళ్ళు ఏం చేస్తారు? ఒక పని మొదలుపెట్టి అది ఎట్లాంటి కష్టాలు వచ్చినా సరే ఆ పనిని పూర్తి చేసేంత వరకు శ్రమిస్తూ ఉంటారు. సో భగవంతుడు, గురువులు మనకు నేర్పించేది ఏంటి అంటే మనం ఉత్తమంగా ఉండాలి. మనం ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేయడానికి మనల్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ, ఎంకరేజ్ చేసుకుంటూ పని పూర్తి చెయ్యగల కృషి, పట్టుదల మనందరిలోనూ డెవలప్ అవ్వాలి. అది మనం డెవలప్ చేసుకోవాల్సిన నెక్స్ట్ వర్చ్యూ. ఒక్కసారి ఆలోచించండి, ఎన్నో పనులు మనం మొదలు పెడతాం, చిన్నవి పెద్దవి, ఇంట్లో, బయట, ఆఫీస్లో మొదలుపెట్టి కొంతవరకు చేసి ఇంక చాలే, ఎవరు పట్టించుకోవట్లేదు అని వదిలేస్తాం, లేకపోతే ఎవరు చూస్తారు అని వదిలేస్తాం. కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే మనం అలసిపోతాము, ఇంకెందుకు అని వదిలేస్తాము. కానీ పని మొదలుపెట్టినప్పుడు మన థాట్ ఏంటి? ఈ పని చేస్తే ఎంతమందికి బెనిఫిట్, లేకపోతే నాకెంత బెనిఫిట్, ఇలా రకరకాలుగా ఆలోచించుంటాము. అదే ఆలోచనని కంటిన్యూ చేస్తూ, ఆ ఎనర్జీని కంటిన్యూ చేస్తూ ఫోకస్డ్గా పని పూర్తి చేయగలగాలి. సో మనలో అలాంటి వర్చ్యూ తక్కువ ఉంది అంటే ఒక్కసారి గమనించుకోండి. చిన్న పనులతో మొదలు పెట్టండి. మీరు ఏది పని స్టార్ట్ చేసినా అది పూర్తి చేసేంత వరకు కాన్షియస్ ఎఫర్ట్ పెట్టండి. నెమ్మది నెమ్మదిగా పనులు పూర్తి చేయడం అలవాటు అవుతూ ఉంటే మన బాడీకి, మైండ్కి ఒక ట్రైనింగ్ లాగా అవుతుంది. ఓహో, నేను మధ్యలో ఆగిపోకూడదు, ఎలా అయినా సరే పని పూర్తి చేయాలి అన్నది మన మైండ్లో స్టాంప్ పడిపోయింది అనుకోండి, పెద్ద పెద్ద పనులు చేస్తున్నా సరే కంటిన్యూ అవుతాం, చిన్న పనులు చేస్తున్నా కంటిన్యూ అవుతాం. లేకపోతే మనం ఒక పని మొదలు పెడతాం, మన మనసు ఏం చెప్తుంది? అబ్బా చాలే, ఇంకా ఎంతసేపు రెస్ట్ తీసుకుందాము, కాసేపు సెల్ ఫోన్ చూసుకుందాం, లేకపోతే కాసేపు టీవీ చూద్దాము, కాసేపు రిలాక్స్ అవుదాము, డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
కానీ మనము మన బాడీ, మైండ్ మీద మనకి కంట్రోల్ ఉంది. మనలో వర్చ్యూస్ డెవలప్ చేసుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పని పూర్తయ్యేంత వరకు నేను ఆగను అని మనకి మనం చెప్పుకుంటూ పని పూర్తి చెయ్యాలి. ఆ వన్ పాయింటెడ్నెస్, ఆ లక్ష్యం మీద ఏకాగ్రత, అది సాధించే వరకు శ్రమించే తత్వాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. Hope you like this. Thank you.